అండ్ బిఫోర్ కొంచెం మోడలింగ్ లో బిజీ బిజీ కనిపించావు మిస్ ఇండియా ఫైనలిస్ట్ అంతకముందు మిస్ ఆంధ్ర మిస్ హైదరాబాద్ ఇవంతా వచ్చి తర్వాత ఆ మోడలింగ్ సైడ్ కూడా పక్కన పెట్టేసింది ఎందుకు అంటే నాకు కెరీర్ నాకు తెలియలేదు నిజంగానే ఒక్కోసారి అనిపిస్తుంది ఎట్ నుంచి తెలిసిపోయావో నాకే అనిపిస్తుంది ఫస్ట్ ఫస్ట్నే యాంకర్నే తర్వాత మోడలింగ్ వచ్చా తర్వాత యాక్టింగ్ వచ్చా తర్వాత బిగ్ బాస్ వచ్చా తర్వాత డైరెక్షన్ వచ్చా సో చేసుకుని కొంచెం నా స్కిల్ డెవలప్ చేసుకుంటూ ప్రతిదా వచ్చేసాను తప్ప పర్టికులర్ ఇదే అవ్వాలి ఇది ఉంటేనే చేయాలి ఇది లేకపోతే చెయ్యొద్దు దీనికోసం వెయిట్ చేయాలి అని నేను ఎప్పుడు ఆలోచించలేదు దొరికింది వే మీద ఫోకస్ మేబీ ఆ ఫోకస్ పెట్టిన దాని మీద హైట్స్ లో ఉండేదాన్ని ఇంకా నాకు ఇంకా పెద్ద సక్సెస్ వెయిట్ చేస్తుందేమో అదేందుకు అనుకోకూడదు కదా అప్పటిను బిగ్ బాస్ 18 18 18 నుంచి ఇప్పటికి ఒక 6 ఇయర్స్ ఎలా ఏం జరిగింది లైఫ్ అంటే చాలా జరిగింది లైఫ్ లో లవ్ వచ్చింది పోయింది తర్వాత కోవిడ్ వచ్చింది పోయింది తర్వాత అన్నీ అన్నీ వచ్చేపోయాయి లైఫ్ లో కానీ నేనున్నా అంతే సో అంతే నా జస్ట్ ఉన్నా అంతే తర్వాత నిజంగా ఒక వన్ ఇయర్ ముందు కూడా చాలా డిప్రెషన్ లో ఉన్నా నేను చాలా డిప్రెషన్ లో నువ్వు ఎందుకు నేను చాలా సార్లు చూస్తా పార్టీస్ లో నేను ఎప్పుడు ఒక్కదానే ఉంటాను నువ్వు గుర్తుందా ఎప్పుడూ డల్లు కూర్చుంటా అసలు ఎవ్వరితో మాట్లాడు నా నా టేబుల్లో నుంచి కూడా కదలను ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసావా నువ్వు సో నా లోకంలోనే నేను ఉంటే ఆ మ్యూజిక్ వింటాను ఆ టేబుల్లోనే ఉంటా పక్కన కూడా చూడను ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసి ఉంటాయి సో నా లోకంలోనే నేను ఉంటా సో అలాంటి మనిషి ఒక వన్ ఇయర్ తర్వాత ఐ చేంజ్ అంటే అది రియలైజ్ అయ్యా అనమాట రేపు ఏడుస్తా బాధపడుతున్నా కానీ ఏజ్ అయిపోతుంది కదా సో మళ్ళీ నేను వన్ ఇయర్ నాకు తిరిగేసి లేదు లేదు అంతా ఎరేజ్ చేసేద్దాం మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వెళ్దాం వన్ ఇయర్ బ్యాక్ వెళ్దాము ఏదన్నా సాధిద్దాము అని అనుకుంటే అప్పటికి నా హెల్త్ సపోర్ట్ చేయకపోతే ఆ నా మైండ్ సపోర్ట్ చేయకపోతే లాస్ అయ్యేది నేను కదా సో అవన్నీ పక్కన పెట్టేసాను యాచి అమ్మ ఒకడి కోసం మనం బాధపడడం ఏంటి ఒకటి కోసం మనం ఏంటి చిల్ ఆ మొత్తం అంతా అరైజ్ చేసేసి నాకు సినిమా ఫోకస్ నీకు ఏది చేయాలని ఉంది అది చేసే అది తప్పో ఒప్పో సెకండరీ కానీ నీకు నచ్చింది చేయి అది ఒకవేళ సక్సెస్ అయ్యింది అనుకో హ్యాపీ లేదా దాని నుంచి ఒక లెసన్ నేర్చుకుంటావు అది నెక్స్ట్ మళ్ళీ నువ్వు చేసేదానికి హెల్ప్ అవుతుంది ఇదే ఫార్ములా స్టార్ట్ చేశాను ఇప్పుడు డైరెక్ట్ అయ్యాను అంతే లవ్ నీ లైఫ్ లో ఉండవా ఏంటి ఆశలు అయ్యాక ప్రతి ఒక్క లైఫ్ లో ఉంటుంది అదే పెద్ద పాపమని నేను అనుకోను కానీ మనుషులు నచ్చకపోతే మళ్ళీ ఏదో డిఫాల్ట్ కానీ నచ్చారు కాబట్టి మన పర్ఫెక్టే సో నచ్చారు తర్వాత సెట్ అవ్వలేదు మ్యూచువల్ అండర్స్టాండింగ్ వద్దనుకున్నాం తను తన మ్యారేజ్ అయిపోయింది ఈడకి హ్యాపీ ఎందుకు నచ్చారు ఎందుకు బ్రేక్ అయిపోయింది నచ్చడానికి నచ్చడానికి ఎన్ని కారణాలు ఉన్నాయో వదిలేయడానికి అన్ని కారణాలు ఉన్నాయి అంతే అంటే కారణాలు ఏంటో తెలుసుకుంటే కొంచెం కూడా హెల్ప్ అవుతుంది అంతే అది ఇప్పుడు చెప్పకూడదు ఎక్స్పీరియన్స్ అయినప్పుడు నీకు తెలుస్తుంది పట్టింది వన్ ఇయర్ పట్టింది వన్ ఇయర్ టోటల్ వన్ ఇయర్ మొత్తం డిప్రెషన్లోనే ఉండే చెప్పానుగా మన లోకం ఒక్కటే ఇంకా డిప్రెషన్ తర్వాత మైగ్రేన్ అన్ని స్టార్ట్ అయింది తర్వాత ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఇంకా దానిలో ఆ పెయిన్లో కూర్చొని ఏదో సాధించాలన్నది వచ్చింది తర్వాత నేను ఫస్ట్ నుంచి ఒక చాలా మంది చెప్తుంటారు ఎవ్రీ పెయిన్ తర్వాత ఒక సక్సెస్ వస్తుంది అనేది ఆ పెయిన్ తర్వాత నాకు నిజంగా సక్సెస్ వచ్చింది ఆ తర్వాత అనుకున్నాను నేను లవ్ గివ్ అనేవి పెట్టుకుంటే నీ లైఫ్లో ఏవీ పీకలే ఇక ఆ ఎమోషన్తోనే ఆగిపోతావు నువ్వెప్పుడు ఇవన్నీ వదిలేస్తావు రిలేషన్స్ లవ్ ఇవన్నీ వదిలేస్తావు చూసావా నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు ఇది నేను నేర్చుకున్నాను సో తర్వాత అనుకున్నాను లైఫ్లో లవ్ చేయకూడదు లైఫ్లో ఏ రిలేషన్స్కి బెండ్ అవ్వకూడదు నువ్వు నీలా ఉంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదు అనుకో పెయిన్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లవ్ అనుకో మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం లవ్ కేరింగ్ వాట్ ఎవర్ అది అన్ని రానప్పుడు మనకి పెయిన్ వస్తుంది ఆ పెయిన్ వల్ల మనకి డిప్రెషన్కి వెళ్తాం అంటే మనం కుంగిపోతాం అసలే ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు అనుకో ఎలా పోతే నాకేం అనుకున్నాం అనుకో హ్యాపీగా ఉండొచ్చు కదా అంతే సో ఇప్పుడు హ్యాపీగా ఆ ఉన్నాయి ఇప్పుడు నేను క్రైమ్ రిల్ నేను అనుకున్నంత ఇప్పుడు నేను ఏం వదలలేదు నా ఈవెంట్ బోల్డ్ సక్సెస్ అయ్యింది అంటే ఇప్పటికి నువ్వు డైరెక్ట్ చేసావా అని నీ వరకు వచ్చింది అంటేనే ఇలా చాలా మందికి వచ్చి నాకు అప్రిషియేషన్స్ వచ్చాయి కాంటాక్ట్స్ వచ్చాయి తర్వాత కంగ్రాచులే వాట్ ఎవర్ ఏదైనా సరే నాకు విషస్ చాలా ఎక్కువ వచ్చాయి ఆఫర్స్ కూడా వచ్చాయి అంటే ప్రొడ్యూసర్స్ వచ్చారు నాకు ఇంకో సినిమా చేయడానికి సో త్వరలో సెకండ్ ఫిలిం కూడా స్టార్ట్ చేయబోతున్నా అండి స్టార్టింగ్ నుంచి మోడలింగ్ లో కష్టాలే తర్వాత బిగ్ బాస్కి వెళ్తే ఫస్ట్ వీక్ బయటకు వచ్చేయడం దాని తర్వాత లవ్ లో ప్రాబ్లమ్స్ ఈ సినిమా సినిమా స్టార్ట్ అయ్యే ప్రాబ్లమ్స్ ఏంటి రీజన్స్ ఏంటి ఏమో దేవుడు కొంతమంది కల రాస్తాడేమో నీ మొహం చూస్తే నీకు నేను ఏడిపించి బుద్ధి అవుతుంది అనిపి అంటారు కొంతమంది గిల్ల బుద్ధి అవుతుంది అని అనిపిస్తుంది కదా సో దేవుడు కదా అనిపించింది అవును గిల్లి నేను జోల పడాలి నేను గిల్లి ఎప్పుడైనా చాక్లెట్ పెట్టాలి నోట్లో అనిపిస్తుంది ఏమో జోల పడే టైం రావట్లేదు కదా అంటే ఇస్తున్నారు కదా అటువంటి ఇన్ని కోట్ల మందిలో సంజన ఒకటే బిగ్ బాస్ కెళ్ళిందంటే అది మంచి ఆపర్చునిటీ కదా అది నేను యూజ్ చేసుకుని యూజ్ చేసుకుపోయినా సెకండరీ బట్ ఇచ్చారు అంటే దేవుడు ఇచ్చిందే కదా సో అదే అనుకుంటాను నేను ఏదో పెయిన్ ఇచ్చాడు పెయిన్ తర్వాత చాక్లెట్ పెట్టాడు తర్వాత మళ్ళీ పెయిన్ ఇచ్చాడు చాక్లెట్ పెట్టాడు మొత్తానికి వదిలేదు అని ఇప్పుడు సినిమా ఇచ్చాడు తర్వాత సెకండ్ ఫిలిం ఇచ్చాడు వచ్చిన ఆపర్చునిటీస్ ఎందుకు ఆపర్చునిటీ పొగ్గురు అన్ని అయి ఉండొచ్చు ఏదో ఒప్పేసుకుంటున్నా ఉన్నాయని అవన్నీ జనం అనుకుంటున్నారేమో నేను నాలా ఉన్నా యాక్చువల్లీ నేను మారలేదు నేనేంటంటే ఫస్ట్ వీక్ లో ఉన్నారు బిగ్ బాస్ హౌస్ లో ఉన్న ప్రయారిట్యూడ్ పొగరు ఇవంత వచ్చింది అదంతా వదిలేస్తే నేను నాలా ఉన్నా పక్కనోడికి ఎలా అనిపిస్తుంది నేను అంటే దాడి కోసం నేను ఫీల్ అవ్వలేను నువ్వు నా గురించి ఇలా అనుకుంటున్నావా ఎందుకు నా గురించి ఇలా అనుకున్నావు నా గురించి నువ్వు ఎందుకు అనుకోవాల్సి వచ్చింది ఇవన్నీ నాకు వద్దు అనుకున్నావు కదా ఫైన్ బట్ నేను ఇదే ఇంతే ఇప్పటికీ అంతే ఎప్పటికీ అంతే సో నేను నువ్వు చెప్పినట్టు నిజంగానే ఆ యాటిట్యూడ్కి ఈగోస్కి పొగరు అనుకో ఎవర్ అది నా క్యారెక్టర్ సో దీనివల్ల నేను చాలా లాస్ అయ్యా అంటే ఏం చెప్పాలి ఈవెన్ బిగ్ బాస్ తర్వాత మూవీలో ఆఫర్స్ ఎవర్ చాలా చాలా మిస్ అయ్యా బట్ నాకు ఇప్పటికీ రీగ్రెట్ లేదు ఎందుకంటే నేను నాలా ఉన్నా కాబట్టి ఇప్పుడు వాళ్ళ కోసం నేను చేంజ్ అయిపోయి అవన్నీ అవన్నీ నెరవేరలేదు అనుకో అప్పుడు నేను బాధపడేదాన్ని వీళ్ళ కోసం అనవసరంగా ఒక మెట్టు దిగజారి నేను ఏమీ సాధించలేదు అంటే ఆ లైఫ్ మొత్తం రిగ్రేషన్ ఉండేది నాకు బట్ ఇప్పుడు నాకు లేదు హా వెళ్ళాం వచ్చాం ఫైన్ సక్సెస్ అవ్వలేదు దానికి ఏం చేస్తాం అసలు ఎలానాడు చాలా మంది ఉన్నారు దానికి ఏం చేస్తాం ఉన్నాయి కదా చాలా అలా ఫీల్ అవుతాను సో ఈ ఆపర్చునిటీస్ రాకపోవడానికి కూడా రీజన్స్ ఏంటి అంటే వచ్చిన ఆపర్చునిటీస్ అంతా వెనక్కి వెళ్ళిపోవడానికి లైక్ నేను ఫస్ట్ మెల్ట్ అవను బెండవను అడిగింది నువ్వు ఇవ్వట్లేదు ఇవ్వను అది ఆడికి తెలుసు ఫస్ట్ నన్ను ఆడిషన్ అనుకో పిలిచి చూస్తారు స్క్రీన్ టెస్ట్ చేస్తారు బాగున్నారండి ఈ కార్టుకి సూట్ అవుతారు అన్నారు అనుకో పేమెంట్ అడుగుతారు నేను ఇప్పుడు పేమెంట్ గురించి ఎక్స్పెక్ట్ చేయను అది నా సబ్జెక్ట్ ఈజ్ ఇంపార్టెంట్ అంతే అది చూసుకుంటాను నేను ఓకే అండి ఇదండి అంటారు తర్వాత మీకు ఒక టూ డేస్లో కాల్ వస్తుంది అంటారు టూ డేస్ తర్వాత కాల్ రాదు ఇంకా రాదు ఇంకా అడప్పటికి గూగుల్ మొత్తం సర్చ్ చేస్తాడు నా గురించి ఇక రాదు కాల్ అర్థమైపోద్ది ఓకే టూ డేస్ తర్వాత రాలేదంటే హీ ఎక్స్పెక్టెడ్ సంథింగ్ వాడికి తెలుసు మనం ఇవ్వం సో ఖచ్చితంగా అక్కడ కాల్ చేయటం ఇవి కాకుండా కదా లైఫ్ లో అంటే నేను అందంగా లేనా ఉన్నా కదా ఓకే అప్పుడు అడుగుతారు కదా ఎవరో ఒకళ్ళు అంతే ఎన్ని జరుగుంటాయి అట్లాంటి ఎక్స్పీరియన్సెస్ మొత్తం తక్కువే జరిగాయి పక్కన వాళ్ళ లైఫ్ తో కంపేర్ చేస్తే మన నోటికి భయపడి తక్కువే జరిగాయి అది మాత్రం ఒప్పుకుంటాయా చాలా తక్కువ సో చాలా మంది ఇండస్ట్రీకి రావాలంటే కొంచెం భయపడుతుంటారు ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పేసి విజయవాడ నుంచి వచ్చి ఓ తెలుగమ్మాయి ఇండస్ట్రీకి వచ్చేసి ఇవంతా ఫేస్ చేసుకుంటే స్టిల్ ఇండస్ట్రీలో ఉంటాను రీజన్ ఏంటి నా నమ్మకం పక్కన ఆఫర్ ఇచ్చేది మనం తెచ్చుకోలేమైంది అదొక్కటే అర్థమవుతుందా నీకు ఎవడో వస్తాడు ఏదో చేస్తాడు ఏదో పీకుతాడు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయకూడదు నీ లైఫ్లో గుర్తుపెట్టుకో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వెళ్ళావు ఫర్ ఎగ్జాంపుల్ వేరే ఛానల్కి వెళ్ళావు వాడు ఇవ్వాల నువ్వే స్టార్ట్ చేసుకో నీకు టాలెంట్ ఉంది కదా సో పక్కన ఆఫర్ ఇవ్వలేదు నువ్వే సినిమా చేసుకో నా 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 మైండ్ సెట్ అది అంటే ఇక నువ్వు ఖచ్చితంగా ఈ సినిమాలోనే చేయాలి ఖచ్చితంగా నీకు కమిట్మెంట్ ఇస్తేనే ఇస్తాడు కాబట్టి బెండ్ అవ్వాలి ఇవన్నీ మనకు లేదు నువ్వు ఇవ్వలేదు నేను చేయగల చేసుకోగలుగుతా సినిమా చేసుకున్నా నా వాళ్ళు నాతో పాటు వంద మందికి పని ఇచ్చా ఇంకో సినిమాకి వంద మందికి పనిస్తా ఇలా కాస్టింగ్ కావచ్చు లేకోకుండా లేడీ డైరెక్టర్ లేడీ ప్రొడ్యూసర్ కాబట్టి కంఫర్టబుల్గా నాతో వచ్చి ఓన్లీ టాలెంట్ చూసుకొని నేను తీసుకోగలుగుతా సో అలాగా నేను బిల్డ్ చేయగలుగుతున్నాను కాబట్టి నాకు ప్రాబ్లం ఇప్పుడు అడగమని ఎవడన్నా ఇప్పుడు అందు డైరెక్టర్ అందు ప్రొడ్యూసర్ నన్ను అడగమని ఎవడని వచ్చి అడుగుతాడా అడగలే కదా అంటే ఒక సీజన్ టూ అప్పుడు ఒక కామనర్గా ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా హౌస్ లోకి వెళ్ళిన సంధి నాకు ఇన్ని డబ్బులు ఎక్కడ మిడిల్ క్లాస్ అని ఎవరు చెప్పాడు అంటే ప్రోమోలు అదే కదా చెప్పింది అంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ అంటే వాట్ ఇస్ ద మిడిల్ క్లాస్ మీ అంటే బస్ ఎక్కి బస్ లో నాకు అప్పుడు కార్ అట్లా ఏం లేదు అంటే ఒక ఆరు లక్షల రూపాయల బ్యాగ్ యూస్ చేస్తూ ఒక సినిమా ప్రొడ్యూస్ చేసే అని డబ్బులు వచ్చినాయి అంటే ఎలా ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ లో ఈ జర్నీ ఫైవ్ సిక్స్ ఇయర్స్ హౌస్ లో మాకు కామన్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని అదేంటి నాకు బిగ్ బాస్ కాల్ రావడమే అమెరికాలో వచ్చింది తెలుసా విషయం తెలుసా బిగ్ బాస్ కాల్ నాకు అమెరికాలో వచ్చింది మరి కామన్ చాలా మిడిల్ క్లాస్ అమ్మాయి అమెరికాలో అలా ఉంటుంది అది వదిలేస్తే నా ఏవీ ఎక్కడ జరిగింది తెలుసా దస్పల్లలో జరిగింది తెలుసా ఎక్కడ జరిగింది తెలుసా ఏవీ చూడు దస్పల్ల హోటల్లో జరిగింది అక్కడ ఆ స్విమ్మింగ్ పూల్ అని దస్పల్ల హోటల్లో మరి అప్పటికి నేను దసపల్లాకి వెళ్ళి అమెరికా ఫ్లైట్ ఎక్కువచ్చిందాన్ని నువ్వు చెప్పినట్టు ఐదు లక్షల బ్యాగ్ కొనుక్కోలేనా ఓ రెండు కోట్లు పెట్టి సినిమా తీసుకోలేనా బిడి క్లాస్ అంటే మీరు చెప్పింది ఏంటి మా నాన్నగారు ఫార్మర్

బిగ్ బాస్కి వెళ్ళక ముందే మా నాన్న కార్ ఇప్పించి నన్ను పంపించారు బిగ్ బాస్ లోపలికి సో నాకు ఇవన్నీ బిగ్ బాస్ తర్వాత రాలేదు ఇవన్నీ నాకు బిగ్ బాస్ ముందే ఉన్నాయి నా ఇల్లు బిగ్ బాస్ ముందే ఉంది సో వాట్ ఎవర్ ఏదైనా సరే నేను ఎమ్మెల్యే కింద నుంచింది కూడా బిగ్ బాస్ తర్వాత వన్ వన్ ఇయర్కే టూ థౌజండ్ నైన్టీన్లోనే సో అప్పుడు నేనే ఖర్చు పెట్టుకున్నాను నేను ఇవన్నీ నాకు ఎవరో ఇవ్వలేదు ఇవన్నీ నా సొంతంగా ఉన్నది సో ఏంటంటే ఒకటి నువ్వు చెప్పింది నువ్వు అడగచ్చు అంటే నీకు ఇంత మనీ ఎందుకుంది అని నేను మాకు అన్నయ్యలో ఎవరు లేరు నా చెల్లి ఏంటి సిరి సిరి ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి ఇప్పుడే కదా సో అది మా డాడీ కొనిచ్చిన కారే కదా ఇప్పుడు నువ్వు చెప్పినట్టు నేను సంపాది నేను డబ్బులు అంటే ఇప్పుడు దానికి డెబ్బై లక్షలు ఎనభై లక్షలు కారు ఉంది అంటే అది మేము కొనుక్కున్నాం కారే కదా సో ఇప్పుడు నాకంటే నేను కొనుక్కున్నా నేను ఇప్పటికి ఇంకా స్టీల్ దేంట్లో తిరుగుతున్నా ఐ ట్వంటీలో తిరుగుతున్నా నాది బెల్లీ ఒకటి ఐ ట్వంటీ రెండు కార్లు ఉన్నాయి సో నేను ఏంటంటే ఆ డబ్బులు ఇంట్లో ఇచ్చిన ఏ డబ్బులు ఉన్నాయి నేను సినిమాకి పెట్టుకున్నాను ఇప్పుడు నా కట్నమైనా సరే నా సేవింగ్స్ అయినా ఏమైనా ఉన్నా నేను సినిమాకి పెట్టుకున్నాను సో వాళ్ళకి ఫ్యాషన్స్ ఉంది కాబట్టి కార్ కార్ పెట్టుకున్నారు మా చెల్లి వాళ్ళు నాకు తెలిసి సీజన్ టూ అప్పుడు ఒక రూమర్ ఉంది ఈ కామనర్స్ లో ఒకళ్ళు డబ్బులు ఇచ్చి వెళ్ళారు బిగ్ బాస్ హౌస్ కి అని అది సంధిన అలాంటప్పుడు ఎక్కువ సేపు ఉంచేవాలి కదా బా వన్ వీక్ ఎందుకు తీసేస్తారు అత్తరత్ చేసేదాన్ని కదా మరి డబ్బులు ఇచ్చిందాన్ని అయితే కాదు ఒకవేళ నేను డబ్బులు ఇచ్చి ఉంటే ఊరుకునేదా అన్న ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అన్న క్వశ్చన్ కరెక్టే అంతే టిష్యూ పేపర్ యూజ్ చేసి పడేశారంటే ఖచ్చితంగా బయటకు వచ్చే డబ్బులు ఇచ్చి ఇచ్చా అని చెప్పేదాన్ని చెప్పేసేదాన్ని ఇన్ని మాటలు మాట్లాడిందాన్ని నువ్వు నగ్గ డబ్బులు తీసుకున్నారు బిగ్ బాస్ అని చెప్పేదాన్నిగా అది తప్పు ఇవ్వలేదు బిగ్ బాస్ లకి ఇవ్వలేదు ఇది మాత్రం కరెక్ట్ సో అండ్ ఈ పెళ్ళి అయిపోయింది సంజనాకి డివోర్స్డ్ ఇది ఒక రూమర్ ఉంది టూ థౌజండ్ నేను స్ టీవీ జాయిన్ అయ్యాయి ఫస్ట్ తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్ టూ థౌజండ్ ట్వెల్వ్ అంటే టూ థౌసండ్ ట్వెల్వ్ కాంసెట్ టీవీ సెవెన్ హెల్త్ నా రిజమ్ అప్పటికి కూడా ఉంది సో నేను మళ్ళీ టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీన్ మిస్ ఏపీకి నేను వెళ్ళాను టూ థౌజండ్ సెవెన్ సిక్స్టీను మిస్ హైదరాబాద్ నేను తర్వాత నా హుక్కా పార్లర్ ఒకటి ఉండే తర్వాత టూ టూ థౌసండ్ సెవెంటీన్ సినిమా నేనే రాజు నేను ఏమంతా చేశాను టూ థౌజండ్ ఎయిటీన్ నేను బిగ్ బాస్కి వెళ్ళాను టూ థౌజండ్ నైన్టీన్ నేను దీంట్లో ఉన్నాను అంటే ఎలక్షన్ దాంట్లో ఉన్నా టూ థౌజండ్ ట్వంటీ నేను కోవిడ్లో కోవిడ్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ వన్ నేను నీకు నాకు పెళ్ళంటే సినిమా రిలీజ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు నువ్వు చూస్తూనే ఉన్నావు సో ఈ మధ్యలో ఎప్పుడై ఎక్కడ పోయింది నేను ఇప్పుడు అయినప్పుడు ఏదన్నా ఉండాలి కదా ఇప్పుడు పది సంవత్సరాల నుంచి మీ కళ్ళ ముందే ఉంటాయి ఎప్పుడై ఎప్పుడు పోయింది అసలు ఏ నిప్పు లేకుండా రూమర్ ఎందుకు అయింది అనుకున్నా నాకు బాధలేదు అయితే అయింది ఇప్పుడు ఏంటి ప్రాబ్లం ఇప్పుడు అయితే నాకు చెప్పింది అన్న అయితే అయిందని చెప్తా నాకేం ప్రాబ్లం అదే పెద్ద పెద్ద నేరం ఘోరమేం కాదు కదా సో అయితే నాకు చెప్పండి మీకు టెన్ ఇయర్స్ నుంచి మీ ముందే ఉన్నా కదా నేను దీంట్లో ఎప్పుడైంది ఎప్పుడు బ్రేకప్ అయింది ఎప్పుడు వచ్చింది లవ్ ఉంది చెప్పా బ్రేకప్ అని సో అలాగే చెప్తాను నేను నాకు నీకు లవ్ ఉంది లేదు అని కూడా చెప్పాల్సిన అవసరం లేదు కదా నాకు

అది నాకు నచ్చితే నచ్చతే చేస్తాను బిగ్ బాస్ నుంచి వచ్చాక కొంచెం బోల్డ్ క్యాటర్స్ ఇప్పుడు నా ప్రొఫైల్ అంతా ఇక్కడే ఉన్నాను కదా నా ఇన్స్టా ప్రొఫైల్ సంజనా అన్ని చూడం ఒక్క బల్గర్ ఫోటో ఉండదు ఒక్కటి ఏది ఉండదు సో నేను యాక్టివ్ యాక్టివ్గా ఉండదు పెడితే మంత్లీ వన్ నాస్ట్ పెడతా కదా సో అలాంటప్పుడు నేను నాకు నచ్చితే పెడతాను అది కూడా నాకు నచ్చితే సినిమాలు చేస్తా బల్గారిటీ అనేది మా ఇంట్లో ఇష్టం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పారైనా మా నాన్న ఏం చెప్పారంటే నువ్వు అల్గారిటీ ఫొటోస్ కానీ ఎక్స్పోజింగ్ ఫొటోస్ కానీ అలాంటివి పెట్టొద్దు అని చెప్పారు అదొకటే చెప్పారు లిప్ లాక్ ఫిలిమ్స్ కానీ అలాంటివి కూడా చేయొద్దు అన్నారు నాకు అలాంటి సినిమాలు వచ్చాయి నేను చేయను అని చెప్పా కావాలంటే పని మంచి క్యారెక్టర్ చేస్తా చీర కట్టుకొని పని మంచి క్యారెక్టర్ చేస్తాం కానీ బట్టలు ఇప్పేసి ఎక్స్పోజ్ అయితే చేయను లిప్ లాక్లు చేయను అన్నా చాలా సినిమాలు అలాగే పోయాయి కొన్ని కమిట్మెంట్స్తో పోయాయి కొన్ని దానివల్ల పోయి కొన్ని కమిట్మెంట్స్ వల్ల పోయాయి కొన్ని హీరో నచ్చుకో డైరెక్టర్ నచ్చుకు తీసారు సో దానికి మనమేం చేస్తాం నచ్చిన సినిమా నాకు నచ్చిన సినిమా కొన్ని కొన్ని సినిమాలు నేను చేశాను ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ప్రియదర్శి పేరు కింద చేశాను నేను ఏంటి ఫస్ట్ ర్యాంక్ రాజు ప్రియదర్శి పేరు కింద చేశాను నేను సెకండ్ హీరోయిన్ కింద చేశాను నేను సో అలా చేస్తూనే ఉన్నాను బట్ కాకపోతే అంత సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకపోవడం వల్ల అంత బ్రేక్ రాలేదు కానీ మోడలింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అన్నిటికీ యాక్సెప్ట్ చేసే వస్తారు కదా మోడలింగ్ ఇండస్ట్రీ వచ్చే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎలాంటి ఫోటో షూట్ అయినా ఎలాంటి ఫోటోస్ అయినా రెడీ అయ్యే వస్తారు కదా ఎందుకు ఈ సినిమా అనంగాని వల్గర్ సీన్స్ కానీ లిప్ లాక్ సీన్స్ కానీ వద్దకు నాకు ఇష్టం లేదు అంతే మా డాడీకి ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అంతే సో దానికి పెద్ద రీజన్ ఏం లేదు ఇప్పుడు నాకు కంఫర్టబుల్ డ్రస్ వేసుకుంటే నాకు కంఫర్ట్ గా ఉంటుంది లేకపోతే లేదు ఇప్పుడు నేను చూసే సినిమా ఏదైనా నేను చేసిన సినిమా అది మటర్ క్యారెక్టర్ అయినా సరే ఇంకొకటి ఏదైనా సరే ఏమనాలి క్రూయల్గా ఏదైనా సినిమా పర్లేదు మా నాన్న చూసి యాక్టింగ్ వరకే చూడాలి నా బాడీ చూడకూడదు అది నా రూల్ ఇప్పుడు నేను మోల్డింగ్ అంటే మా నాన్నగారు రారు కదా ఇప్పుడు నేను ర్యాంప్ నడుస్తాను నేను మా నాన్న రారు కదా సో నేను అది చెప్తున్నా ఇప్పుడు నేను సినిమా మా ఇంట్లో పెట్టుకొని చూసుకు అది లైఫ్ మొత్తం ఉంటుంది నాకు మా ఇద్దరం కలిసి ఒక ప్రాజెక్టులో సినిమా వేసుకొని చూస్తున్నాం మా నాన్న నా యాక్టింగ్ వరకు నా మొహం చూడాలి కానీ నా కింద అంటే చూస్తారని తప్పు అనట్లేదు ఏది కూడా నీ కూతురు వల్గారెడ్డిగా అలా ఉంది అని కనిపించకూడదు అనేది నా కోరిక అంతే దాని పెద్ద రీజన్స్ అయితే ఏం లేదు సో ఈ ఎమ్మెల్యే ఏంటి ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఇండిపెండెంట్గా నుంచోవడం ఏంటి ఆ ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి పొలిటికల్గా డాడీకి ఇష్టం అంటే చిన్నప్పటి నుంచి పొలిటికల్ ఫ్యామిలీసే అంటే చుట్టాలు చుట్టాలు చాలా మంది ఉన్నారు కానీ మనం చెప్పలేము ఇప్పుడు గెలవలేదు కొంతమంది కొంతమంది డబ్బులు పొలిటికల్ ఓడిపోయారు అలా నేనేం చెప్పను కానీ ఎస్ ఉంది కాస్త కుస్తా ఉంది సో తాతగారు కూడా ఇలాగ పాలిటిక్స్లో ఉండడం పెదనాన్నగారు వీళ్ళందరూ పాలిటిక్స్లో ఉండడం సో ఆ తర్వాత కొంచెం నాన్నగారికి ఉండాలని ఉంది కానీ భయం ఆయనకి నేను ముగ్గురు ఆడపిల్లలు ఉన్నాం మేము సో కొంచెం బ్యాక్ స్టాప్ ఒక్క స్టెప్ వెనక్కి వేసినా కూడా వీళ్ళ కెరీర్ స్పాయిల్ అయిపోతుంది పెద్ద అయ్యే వరకు ఏ స్టెప్ తీసుకోలేదు ఆయన చాలా బాధ్యతగా ఆయన వరకు వీళ్ళ ముగ్గురు సెటిల్ చేయాలన్న రెస్పాన్సిబిలిటీలోనే ఉన్నారు తర్వాత మేము పెద్ద అయిపోయిన తర్వాత మా కెరీర్స్ మేము చూసుకున్నాక ఆయనకి అనిపించింది నువ్వు నేను ఇలా అనుకున్నా రా బట్ నాకన్నా నువ్వు అయితే బాగుండు అనుకున్నారు నేనేమనుకున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ వెళ్ళిన పార్టీ టికెట్ అడుగుతా ఇప్పుడు పెద్ద పార్టీ సేదు ఉన్నా టికెట్ కావాలని అడుగుతా డబ్బులు పక్కన పెట్టేసాయి వాళ్ళు ఏమంటారు నీకు ఎక్స్పీరియన్స్ ఉందమ్మా అంటారు అసలు ఎప్పుడన్నా నువ్వు వెళ్ళి జనాలు తిరిగావా అంటారు అసలు నీకు ఎలక్షన్ ఏంటో తెలుసా అంటారు అవన్నీ వాళ్ళు అడుక్కోకుండా ఉండడం కోసం వెళ్ళి జాయిన్ ఇష్టం లేదు అదే ఇప్పుడు నువ్వు ఎలక్షన్ ఏటో తెలుసా అన్ననుకో తెలుసు నేను ఆల్రెడీ నించున్నాను జనాలకి వెళ్ళా వెళ్ళాను నియోజకవర్గం తిరిగేలాగా తిరిగాను రేపు చాలు కదా రేపు క్వశ్చన్ అడగడానికి సో దట్ ఈస్ రీజన్ దానికోసం అనేది జస్ట్ నేను గెలవనని తెలిసి కూడా నించోడానికి రీసన్ అవుతుంది ఎందుబోయ్ డిపాజిట్ దాని కూడా ఇది తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ నెక్స్ట్ ఎలక్షన్ ఎలక్షన్స్ కూడా నించున్నాం అనుకున్నాను బట్ నాకు నిజంగా చెప్తున్నాను కదా నాకు లిటరల్లీ తినడానికి కూడా టైం లేదు ఇంకా నేను జనాల్లోకి వెళ్ళేసి తిరగడానికి నాకు నిజంగా టైం దొరకలేదు ఇప్పుడు నేను జనాల్లో తిరుక్కోకుండా వెళ్ళి ఓన్లీ ఎలక్షన్ టైంకి వెళ్ళాను అనుకో ఇప్పుడు దాకా ఏం చేసావమ్మా అంటారు అవునా కాదా సో నేను సినిమా మీద ఫోకస్డ్ ఉన్నా సో నాకు అదే టైంకి రెండు క్లాష్ అయిపోయినాయి అనమాట దట్టు వార్ అండ్ వార్గా ఉన్నాయి రెండు ఇప్పుడు నేను వెళ్ళి మధురే వేలు పెడితే సో మా ఇంట్లో ఓట్లు తప్ప ఏ ఓట్లు పడవు సో దానికోసం అనేసి ఈసారి కొంచెం గ్యాప్ తీసుకుందాం నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేద్దామని ఆగి జర్నీ ఎప్పుడు స్టార్ట్ ట్వల్వ్ నుంచి యాంకర్ నేను ఇంటర్మీడియట్ అవ్వంగానే యాంకర్ నేను ఫస్ట్ లోకల్ టీవీ అశ్వథ్ దగ్గర ఛానల్లో జాయిన్ అయ్యా విజయవాడ తర్వాత టీవీ సెవెన్ హెల్త్ కామ్ సెట్ అలాగా ఛానల్స్ అన్ని వర్కౌట్ చేసుకుంటూ వచ్చాను తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ కి ఇచ్చేసాను ఇంకా ఎక్కడ జాయిన్ అవ్వలేదు లాస్ట్ వేరే ఛానల్ పెద్ద ఛానల్లో వన్ వీక్ చేసి మానేసాను నాకు అక్కడ సెట్ అవ్వలేదు తర్వాత మిస్ హైదరాబాద్ మళ్ళీ వెళ్ళాను ఓడిపోయాను మళ్ళీ ఫిఫ్టీన్లో ఏపీకి వెళ్ళా ఓడిపోయాను సిక్స్టీన్లో శ్రీ సత్య దాంట్లో ఉన్నప్పుడు ఓడిపోయాను టాప్ ఫైవ్కి నేనే వెళ్ళా శ్రీ సత్య నేను శ్రీ సత్య అక్కడే సో ఆ దా దాంట్లో నేను కూడా ఉండే టాప్ ఫైవ్కి నేను వెళ్ళాను టాప్ ఫోర్కి కూడా ఉన్నాను టాప్ టాప్ త్రీకి వెళ్ళలేదు నేను సో వచ్చాను నేను ఇంకా తర్వాత మళ్ళీ మిస్ హైదరాబాద్ వెళ్ళాను తర్వాత టూ థౌజండ్ సెవెన్ మిస్ గోల్డెన్ గ్లోబల్ కాంపిటీషన్ జరుగుతుంది అమెరికాలో దానికి అప్లై చేశాను దానికి వెళ్ళాను సో దానికి మంచి అవార్డ్ వచ్చింది నాకు తర్వాత మిస్ ఏషియా పెసిఫిక్ వచ్చింది మస్కట్లో అక్కడికి వెళ్ళాను సో అలాగా నాకు ఏ ఆపర్చునిటీస్ వచ్చాయి అన్నీ యూజ్ చేసేసుకున్నా తర్వాత మిస్ బిగ్ బాస్ వచ్చింది నేనే రాజు యుద్ధి వచ్చింది మధ్యలో సో అలాగా డెవలప్ చేసుకుండా ఎక్కడా

చేస్తావా ఆ ఎస్ ఓకే చేద్దాం అంతే ఆ ఓ నేను ఇది అయిపోవాలి అది అయిపోవాలి ఎప్పుడు అనుకోలేదు దాని అన్ని చోట్ల అప్లై చేసి అన్ని చోట్ల కాంపిటీషన్లు పార్టిసిపేట్ చేసి వచ్చినాయి అంతే వచ్చినాయి తీసుకున్నా రానే అసలు ఎలా లేదు మనం అంతే ఇంట్లో ఎక్సెప్ట్ చేసారు ఫస్ట్ కొట్టారు కూడా ట్యాంకర్ అప్పుడు స్టార్ తీసింది మా అమ్మ చీపురు కట్టబెట్టి తర్వాత ఇది మారదులే ఇది ఎంత చెప్పినా వినదు సో దీన్నే కొంచెం కాపాడుకుందాం అన్న కాన్సెప్ట్లో చేశారు నేను నేను అదే చెప్తున్నాం నువ్వు ఇందాకదే అన్నావు నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే పర్లర్ ఉంది ఇక్కడ అది చాలా మందికి తెలుస్తుంది తెలుస్తుండొచ్చు తెలియదు చాలా మందికి తెలుసు ఇండస్ట్రీ వాళ్ళు లేదు అప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్ బ్యాన్ అయిపోయింది తీసేసాను నేను బట్ అప్పటి వరకు నాకు పర్లర్ ఉంది సో అదన్నీ మా నాన్న ఇన్వెస్ట్మెంటే మా నాన్నగారు ఇచ్చింది నేను ఇది చేస్తాను నాకు ఇది కావాలి నేను ఇది చెయ్యాలి అంటే హీ సపోర్టెడ్ ఎనీ టైమ్ చేస్తారు నాకు ఇప్పటికే చేస్తారు నాకు పెద్ద ఆశలు లేవబ్బా ఏమీ ఆశలు లేవు నా వరకు ఏంటంటే పోయేటప్పుడు నా ఆసనంతో నేనే తిని చచ్చిపోవాలి అంతే కదా మరి ఎవరికో ఇచ్చేది నేనేందుకు కష్టపడ్డాం సో నా ఆసనంతో నేనే తిని చచ్చిపోవాలి అది పేరు తెచ్చుకోవాలి ఎంజాయ్ చేయాలి హ్యాపీగా ఉండాలి చచ్చిపోవాలి అదే కాన్సెప్ట్ మధ్యలో పెళ్లి పిల్లలు అది చేస్తారు కదా గూగుల్ వాళ్ళు భయం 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 నాకు అసలుకి ఒక్కసారి దెబ్బ తగిలాక తొందరగా మానది ఎంత నువ్వు ట్రై చెయ్యి ఎప్పటికప్పుడు నిద్రపోయినప్పుడు లేకపోతే ఒక సినిమా చూసినప్పుడు ఖచ్చితంగా నీ పాస్ ని గుర్తొస్తుంది నీకనేది కాదు ఎవరికైనా గుర్తొస్తుంది అది ఇప్పటికీ నాకు నా బ్రెయిన్లో అది అది ఉండిపోయింది సో ఏంటంటే ఇంకొక ల్యాట్సప్ చేయలేనంత ఇప్పటికి ఉండిపోయింది సో అది ఎప్పుడైనా మేబీ నా కరెక్ట్ పర్సన్ అనిపించి హీస్ అ కరెక్ట్ పర్సన్ నేను యాక్సెప్ట్ చేయాలి నా లైఫ్లో ఈ పాత పాత లైఫ్ లాగా ఇది ఉండదు అని నాకు అనిపిస్తే దెన్ అప్పుడు నేను అవుట్ వస్తా అప్పటి వరకు అసలు నేను దాని గురించి ఆలోచించాలని నాకు భయం వేస్తుంది నిజంగా చెప్తున్నా కదా ఒకప్పుడు అంటే చాలా మంది అనుకుంటారు ఆ అబ్బాయిలు ట్రూ లవర్ అబ్బాయిలు తాగుతారు అబ్బాయిలు దేవదాసులని అమ్మాయిల్లో కూడా ట్రూగా లవ్ చేసే వాళ్ళు ఉంటారు అమ్మాయిల్లో కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయిన ఏడ్చే వాళ్ళు ఉంటారు అమ్మాయిల్లో కూడా ఇంకొకరిని కూడా కళ్ళలో కూడా ఊహించుకున్న అమ్మాయిలు కూడా ఉంటారు ఓన్లీ అది అబ్బాయిలే కాదు అమ్మాయిలో చాలా మంది ఉంటారు అది దానిలో మనొక్కళ్ళు